వీరి పేరు Varalakshmi Narayanam. వీరు రేడియో మరియు T V singer, Awake social service మరియు కల్చరల్ సంస్థని స్థాపించి ఆ సంస్థ ద్వారా ప్రజలకు ఎన్నో సహాయ సహకారాలను అందించారు. ఆధ్యాత్మిక కీర్తనలు రేడియో, టీవీ మాధ్యమాలలో పాడటమే కాక ఎన్నో ప్రసిద్ధ దేవాలయాలలో అన్నమయ్య కీర్తనలు పాడుతుంటారు. ముప్పై ఐదు మంది పీఠాధిపతుల సమక్షంలో పాడారు. విదేశాల దేవాలయాలలో కూడా వీరు గానం చేశారు. వీరి మ్యూజిక్ నిర్వహణలో సప్తగిరి టీవీలో ఎన్నో భక్తి గీతాలు చేశారు. వీరు తిరుపతి వాసులు. తిరుపతి వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఎన్నో వేల సంకీర్తనల ప్రోగ్రామ్స్ చేశారు. వారి జీవితం భక్తి సంకీర్తనలకే అంకితం. ప్రస్తుతం వీరు ముంబైలో ఉంటున్నారు.
నమస్తే. గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారిని మనం తలుచుకోవడం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహము లేదా తుర్లపాటి నాగభూషణం గారి ప్రోత్సాహమో తెలియదు కానీ నారాయణం వరలక్ష్మి రేడియో మరియు టీవీ ఆధ్యాత్మిక గాయనిగా నన్ను వారి గురించి కొన్ని మాటలు చెప్పి కొన్ని కీర్తనలు గానం చేయమని కోరటం జరిగింది. చాలా ఆనందదాయకమైనటువంటి విషయం.
గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారు తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన గాయకులు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆస్థాన గాయకులుగా కావటం అనేది అది వారి పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తాను. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రతిరోజు కూడా స్వామివారికి ఊంజల సేవ ఒకటి నిర్వహిస్తూ ఉంటారు. ఆ ఊంజల సేవలో అలమేలు మంగమ్మ శ్రీనివాసుని చెంత ఉయ్యాలలో కూర్చొని ఊగుతూ ఉంటే వారు పాడేటువంటి కీర్తనలు మనకి చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ అంటూ కీర్తించేవారు. అలరులు కురియగా ఆడినదే అలుకల కులుకుల అలమేలు మంగ అలరులు కురియగా ఆడినదే. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. జయలక్ష్మీ వరలక్ష్మి శృంగార వీరలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి అంటూ వారు కీర్తనలను గానం చేస్తుంటే అమ్మవారు నవ్వుతూ మురిసిపోదా, స్వామివారు సంతోషంతో పొంగిపోరా. ఇంకా జానపద గీతాలకు గనక వచ్చేటట్లయితే వారు పాడేటువంటి కీర్తనలకు మనం ఒక్కసారిగా నాట్యం చేయాలి అనిపిస్తుంది. సందెకాడ పుట్టినట్టి ఛాయల పంట, సందెకాడ పుట్టినట్టి ఛాయల పంట, ఎంత చందమాయ చూడరమ్మ చందమామ పంట, సందెకాడ పుట్టినట్టి ఛాయల పంట. చందమామ రావో జాబిల్లి రావో, కుందనపు పైడి కోరా వెన్న పాలు తేవో, చందమామ రావో జాబిల్లి రావో. జగడపు చనవుల జాజరా సగినెల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా. ఎలే ఎలే మరదల, ఎలే ఎలే మరదల, వెట్టి వల్లపు చల్లకు విష్ణుమూరితి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూరితి. వెట్టి వల్లపు చల్లకు విష్ణుమూరితి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూరితి. నేను పాడినవి కొన్ని. వారు ఒక ఊటబావి లాంటి వారు. ఊటబావి అంటే మనకందరికీ తెలుసు, తోడుతున్న కొద్దీ కూడా నీరు ఉబుకుతూ ఉంటుంది. అలాంటి గని వారి పాటలు ఎన్ని పాడితే మనకి తనివి తీరుతుంది, ఈ సమయం సరిపోతుంది చెప్పండి. స్వామివారికి ఉదయాస్తమాన సేవ నుంచి రాత్రి పవళింపు సేవ దాకా అనేక కీర్తనలను బాలకృష్ణ ప్రసాద్ గారు గానం చేశారు. వాటిలో కొన్ని మచ్చుకి మీకు వినిపిస్తాను. నిత్య పూజలివిగో నెరిచిన నో ప్రత్యక్షమైనట్టి పరమాత్మునికి నిత్య పూజలివిగో నెరిచిన నో. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలులు సమర్పయామి, జాడతోడనిచ్చలులు సమర్పయామి. ఆడరో పాడరో అప్సరో గణము వీడేమో ఇందరో విభవము నేడు. ఆడరో పాడరో అప్సరో గణము. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. అలాంటి కీర్తనలు ఎన్నో ఎన్నెన్నో వారు గానం చేశారు. బాలకృష్ణ ప్రసాద్ గారు పాడినటువంటి జోలపాటలు ఎంతో ఆనందాన్ని పరవశాన్ని కలుగజేస్తాయి. జో అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద జో జో.
శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ, శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ, అంతయు నీవే హరి పుండరీకాక్ష చింతనాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష అని గానం చేసి స్వామి పాదాల చెంతకు చేరినటువంటి అదృష్టశాలి వారు. శివకేశవులకు భేదం లేదు అంటూ ఈ మధ్య వారు శివకీర్తనలు కూడా అద్భుతంగా గానం చేశారు. అనుక్షణము శివనామమే అంటూ కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు అంటూ స్వామివారిని కీర్తించి అటు శివ సాయుధ్యాన్ని, విష్ణు సాయుధ్యాన్ని పొందినటువంటి మహానుభావులు. నేను అనుకుంటాను, అక్కడ స్వర్గలోకంలో శ్రీనివాసుని పాదాల చెంత అన్నమయ్య వారు కొన్ని కొత్త కీర్తనలను రచిస్తే దానికి స్వరపరచటానికి బాలకృష్ణ ప్రసాద్ గారిని మన వెంకటేశ్వర స్వామి వారు తొందరగా ఆహ్వానించారు అని అనుకుంటున్నాను. వారు లేని లోటు ఎప్పటికీ కూడా తీర్చలేనటువంటిది. వారి కుటుంబంతో పాటు ప్రతి ఒక్క తెలుగువారు కూడా కన్నీళ్లు పెట్టుకోనటువంటి సందర్భం ఈనాటికి కూడా లేదు. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నటనడి నీ పని నాటకము అంటూ ముగించుకొని స్వామి పాదాలకు చేరినటువంటి మా అభిమాన గాయకుడు, నీకిదే శతకోటి ప్రజల యొక్క పాదాభివందనాలు తెలియచేసుకుంటున్నాను. నమస్తే.